ఆ సర్వే ఈ సర్వే కాదు, ఫస్ట్ మీరు చెప్పండి, ఇప్పటికిప్పుడు ఏపీలో ఎలక్షన్ పెడితే గెలుపు ఎవరిది? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం, రెండిట్లో ఇద్దరిలో ఎవరు సీఎం అయ్యే అవకాశం ఉందో రెండిట్లో ఒక పదాన్ని కింద కామెంట్ చేయండి. చంద్రబాబు సీఎం, జగన్ సీఎం, ఇప్పటికిప్పుడు ఏపీలో ఎలక్షన్ పెడితే జనాల ఓట్లు ఎవరికి పడి ఎవరు సీఎం అవుతారు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం, గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. రీసెంట్గా కొన్ని సర్వేలు ఇంటర్నెట్లో వైరల్ అవుతున్నాయి. జనరల్గా ఎప్పుడు ఇంటర్నెట్లో వస్తాయంటే సర్వేలు సోషల్ మీడియాలో, అంటే మీన్ యూట్యూబ్లో కానీ, ట్విట్టర్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, ఫేస్బుక్లో కానీ ఇలాంటి చోట్ల సర్వేలు ఎప్పుడు వైరల్ అవుతాయి అంటే రేపు ఎలక్షన్ వస్తుంది, లేదా వర్స్ట్ కేసులో ఆరు నెలల్లో ఎలక్షన్ ఉంది అన్నప్పుడు కొన్ని సర్వేలు మీకు విపరీతంగా వైరల్ అవుతుంటాయి. కానీ ఇప్పుడు అట్లా లేదు పరిస్థితి. ఎలక్షన్ ఇంకా దాదాపు మూడేళ్ళు మూడున్నర ఏళ్ళు ఉండగానే ఆంధ్రప్రదేశ్లో ఇంటర్నెట్లో విపరీతంగా సర్వేలు అయితే బాగా వైరల్ అయిపోతున్నాయి. ఆ సర్వేలు కొన్ని వైసీపీకి అనుకూలంగా, కొన్ని టీడీపీకి అనుకూలంగా ఉంటాయి. ఆయా అనుకూల మీడియాలు ఆయా అనుకూల వెబ్సైట్లలో, యూట్యూబ్ ఛానళ్ళలో, ఫేస్బుక్, ట్విట్టర్లలో సర్వే ఇలా జరుగుతుంది ఏపీలో అని ఒక హెడ్డింగ్ పెట్టేసుకుని B C S, B S survey, B K survey ఇట్లా ఇష్టం వచ్చిన పేర్లు పెట్టుకుని వాళ్ళు సర్వేలు రాసుకుంటున్నారు. అయితే ప్రముఖ సంస్థలు ఎక్కడ కూడా దీనికి సంబంధించినటువంటి సర్వే చేయట్లేదు. అయితే వైసీపీకి సంబంధించినటువంటి కొన్ని సోషల్ మీడియా వెబ్సైట్లో అబ్జర్వ్ చేస్తే ఇప్పటికిప్పుడు ఏపీలో ఎన్నికలు పెడితే జగన్ సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందువల్ల ఉన్నాయి అనే దాన్ని కూడా వాళ్ళు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. ఏంటంటే మొదటిది, ప్రభుత్వాలకి కింద చెల్లించాల్సినటువంటి, చెందాల్సినటువంటి కళాశాలలు, మెడికల్ కళాశాలను తీసుకెళ్ళి విద్యా, వైద్యం ఈ రెండు ఎప్పుడూ కూడా ప్రభుత్వంతోనే ఉండాలి అని ఎవరైనా కోరుకుంటారు. నాలాంటి వాళ్ళు అయితే ప్రతిదీ ప్రభుత్వంతో ఉండాలని కోరుకుంటాను నేను. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. ఒక బట్టల షాప్ ఉందనుకోండి, అది కూడా ప్రభుత్వంతో ఉండాలని కోరుకుంటాను. That's what you you call it communism. ఎందుకంటే అందులో వచ్చినటువంటి ప్రాఫిట్స్ ఒక వ్యక్తికి చెందకుండా ఉంటాయి. అప్పుడు మళ్ళీ ఎంత ప్రాఫిట్ వచ్చినా అది మళ్ళీ ప్రభుత్వ ఖజానాకే వెళ్తుంది. లేదు లాసెస్ వచ్చాయంటే ఎందుకు లాసెస్ వచ్చాయని ప్రభుత్వమే దాని మీద జాగ్రత్తలు తీసుకుని తద్వారా నడిపించుకోవచ్చు. అధికారులు ఉంటారు తప్ప, పనిచేసే వాళ్ళు ఉంటారు తప్ప, సమానంగా అందరికీ డబ్బు అందుతుంది తప్ప ప్రాఫిట్స్ అనేవి వచ్చినప్పుడు మళ్ళీ ప్రభుత్వ ఖజానాలోకి వెళ్తాయి. తద్వారా మీకు ఫ్రీ ఫ్లో ఆఫ్ మనీ అనేది మిగతా మౌలిక సదుపాయాల గురించి ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే ఏ సమాజం అయితే ప్రతిదీ ప్రభుత్వమే చేసుకుంటుందో తద్వారా ఆ సమాజం అభివృద్ధి చెందుతుందని నేను నమ్ముతా. సరే, అది పక్కన పెడితే ప్రభుత్వం ముఖ్యంగా విద్య, వైద్యం ఈ రెండు ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం చేతిలోనే ఉండాలి, అందులో ఏమాత్రం క్వశ్చన్ కూడా లేదు. కానీ ఈరోజు సిచ్యువేషన్ మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నారు. ప్రభుత్వ కళాశాలను తీసుకెళ్లి ప్రైవేట్కి దోచిపెట్టారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. మొన్న మొన్న కూడా గొడవ జరిగింది, వైసీపీ ఉద్యమం లేవనెత్తింది దీని మీద. పీపీపీ ఇస్తున్నాం అంటున్నారు, కానీ అది కూడా ప్రైవేట్ రంగమే, అది కూడా ఇండైరెక్ట్గా ప్రైవేట్కి ఇవ్వడమే అని టీడీపీ మీద వైసీపీ విరుచుకుపడుతుంది. ఇట్లా అనేక రకాల రీజన్స్ ఉన్నాయి. రైతులకు యూరియా కావచ్చు, కొన్ని చోట్ల పెన్షన్లు సరిగ్గా అందట్లేదని కావచ్చు, ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదని కావచ్చు, ఆటో డ్రైవర్లు పడుతున్న ఇబ్బందులు కావచ్చు, ఇట్లా ఒకటి కాదు రెండు కాదు వరుస పెట్టి రకరకాల ఇబ్బందుల విషయంలో ప్రజలు కూటమి మీద వ్యతిరేకతతో ఉన్నారంటుంది వైసీపీ. సో వైసీపీకి సంబంధించిన సర్వేలు మాత్రం ఖచ్చితంగా జగనే సీఎం అవుతారని చెప్తున్నాయి. ఇక టీడీపీకి సంబంధించిన సర్వేలు జగన్ కంటే మేము ఎంతో మెరుగ్గా పాలన చేస్తున్నాము, రోడ్లు వేసాము, పథకాలు ఎప్పటికప్పుడు ఇస్తున్నాము, ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారని తెలియంగానే, అంటే స్త్రీ శక్తి పెట్టాము, బస్సులు అందరూ ఎక్కుతున్నారు లేడీస్, దానివల్ల ఆటో డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారు తెలియంగానే వెంటనే పదిహేను వేలు అక్టోబర్ రెండో తారీఖు రెండు రేపే అయిపోతున్నారు, సో మేము మేము మా పాలనే బాగుంది జగన్ పాలన కంటే జనం ఫీల్ అవుతున్నారు, సో మా సర్వే ప్రకారం మళ్ళీ సీఎం అయ్యేది చంద్రబాబు అని టీడీపీ అనుకూల మీడియాలో అనమాట. ఇట్లా రకరకాల సర్వేలు వైరల్ అవుతున్నాయి. సో అన్ని సర్వేలు పక్కన పెట్టేసి మీరు చెప్పండి, అది గుండెల మీద చేసుకుని స్ట్రాంగ్గా చెప్పండి, ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగితే ఏపీలో సీఎం అయ్యేది ఎవరు? చంద్రబాబు సీఎం, జగన్ సీఎం. ఈ రెండిట్లో ఒక పదాన్ని కంపల్సరీ కామెంట్ చేయండి. సర్వే చాలా దూరం వెళ్తుంది. సర్వే రిపోర్ట్ మీరు ఇచ్చే కామెంట్ మీద బేస్ అయి ఉంటుంది. సో రెండు వేల కామెంట్లు టార్గెట్ పెట్టుకున్నాం, దయచేసి కామెంట్ చేయండి.